ఇప్పుడు టైం వచ్చేసి అయితే 10 వస్తుంది. బుడ్డిగడికి అయితే మా అమ్మ నీళ్ళు పోస్తూ ఉంది. ఆధార్ కార్డు కోసం అని వచ్చిందండి. మా అబ్బాయి మా చిన్నమ్మ కొడుకు వచ్చాడు. పోస్ట్లో వచ్చిందా లేదని అయితే ఇంకోసారి బుడ్డమ్మాయికి నీళ్ళు పోసిపోతానంది. అయితే మేమైతే మీషోలో అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేస్తే అంతా సిల్కీ సిల్కీ వచ్చింది. మీషోలో మంచి అని చెప్పేసి అయితే బుడ్డిగడికి ఏమో బ్లాక్ అండ్ వైట్లో ఆర్డర్ చేసి, నేనేమో పింక్ది మామూలుగా ఫీడింగ్ ఇచ్చి అయితే ఆర్డర్ చేశానండి. క్లాత్ ఎలా వచ్చింది ఎలా వచ్చింది అనుకుంటా అన్నాను. ఇంకా ఆయన అయితే వచ్చేసానని చెప్పి అయితే ఫోన్ చేసాడండి. మీకైతే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను ఇంకా బట్టలు ఎలా ఉన్నాయి ఏందనేది. ఇంకా ఆయన కాడ తీసుకునేటప్పుడు ఎంత అయిందనేది అయితే చెప్తాను, సరేనా? చూడండి. మా అమ్మాయి ఒకటే ఏడుస్తూ ఉంది. మా అమ్మాయిని కూడా రెడీ చేయాలా.
ఇంకోటి 310 ఉంది. అప్పుడు 380 రూపాయలు.
మనీ అయితే తీసుకొని రమ్మన్నాడండి. మొత్తం అయితే 380 90 అయినాయి అనమాట. ఇంకా మనీ అయితే తీసుకొచ్చి నాకు చేంజ్ ఇచ్చాడండి. ఇంకన్నా గంట క్లాత్ బాగాలేకపోతే రిటర్న్ పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చమ్మా అన్నాడు. ఇంక మొదలైతే వీడియో తీస్తూ ఉంటే ఏందమ్మా ఫోటోలు తీస్తూ ఉన్నారు అని అంటే, కాదన్నా మాకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇంక అందుకని అయితే తీస్తున్నాం అని చెప్పాము. సరేనన్నాడు. క్లాత్ బాగాలేకపోతే ఇంక 5 డేస్లోనే పెట్టేసుకోండి, 5 డేస్లోపే రిటర్న్ పెట్టేసుకోవచ్చు చూసుకొని అని అన్నాడు. సరేనన్న thanks అన్న అని చెప్పాము. ఇంకా మా ఊర్లో ఎవరిదో అడ్రస్ వచ్చేసి అడుగుతూ ఉంటే మాకు తెలియదు అన్న అని అయితే చెప్పానండి. ఎందుకంటే మీషోలో గుడ్డ అయితే బాగుండిద్ది అనుకుంటున్నాను, మరి ఎట్టుండిద్దో ఏమో చూడాలా. ఇంకా సరేనన్న అంటే సరేనమ్మా మీకు బాగాలేకపోతే కొన్ని రోజులు రిటర్న్ పెట్టుకోవచ్చు, ఏం కాదు రిటర్న్ అయితే తీసుకుంటాం అన్నాడు. చెప్పినందుకు thanks చెప్పాను. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 12 అయింది. ఇంకా బుడ్డిగాడికి 11కే స్నానం చేయించి నిద్రపుచ్చి అలా వేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. అయితే మీషో నుంచి అయితే రెండు అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు ఫస్ట్ టైం అండి అమెజాన్ ఫ్లిప్కార్ట్లోని మీషోలో మంచి గుడ్డ వచ్చిందని అయితే ఆర్డర్ చేశాను అనమాట. బుడ్డిగాడిదేమో బ్లాక్, అదేమో పింక్ అండ్ వైట్. అంటే ఫీడింగ్ ఇవ్వటానికి ఎక్కడికన్నా ఊర్లకి వెళ్ళేటప్పుడు కానీ, అంటే చర్చికి వెళ్ళినప్పుడు వాటికి వీటికి వెళ్తూ ఉంటాం కదా, చీరలు ఎందుకని చెప్పేసి అయితే నేనైతే డ్రెస్ రెండు చేస్తే ఒకటి వచ్చింది ఇవాళ. అలానే బుడ్డిగాడి డ్రెస్ కూడా వచ్చింది. మా అమ్మాయి డ్రెస్ చూద్దాం ఎలా ఉందో. ఇంకా అన్నయ్యని అడిగాను అనమాట, అన్న మళ్ళీ రిటర్న్ పెట్టొచ్చా క్లాత్ బాగాలేకపోతే అంటే, పెట్టొచ్చమ్మా రిటర్న్ ఆప్షన్ ఉండిద్ది అన్నాడు. చూద్దాం మా బుడ్డిగా డ్రెస్ ఎలా ఉందో ముందు. మా అమ్మాయికి బ్లాక్ అనమాట. ఇదిగోండి మా అమ్మాయిది అయితే బాగుంటుంది అనుకున్నా, ఎందుకంటే ఆర్డర్ చేసేటప్పుడు చూసానండి ఈ క్లాత్ అనేది, అంటే తీసుకున్న వాళ్ళు ఫొటోస్ పెట్టారనమాట, బాగానే ఉండిద్దని. ఇంకా అందుకని చాలా దీనికి గుడ్గానే ఉంది, ఎక్కువ పర్సెంటేజ్ ఉందని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను.
నాన్నమ్మ, అమ్మ ఏడుతుందా? కదిలాడుతుందా?
క్లాత్ అయితే బాగుందండి బుడ్డిగాడిది. ఇదిగోండి, మా అమ్మకి బాగా సరిపోయింది. ఇదిగోండి కొంచెం సైజ్ చెప్పారు. క్లాత్ అయితే ఇది బాగానే ఉంది, పర్లా బాగానే వచ్చిందండి ఇదైతే. ఇదిగోండి ఇదానా అలా దాని మీద ఇది బాగుందన్నమాట క్లాత్. ఇదిగోండి ఇంక ఇలా ఇదైతే ఆర్డర్ చేశాను. నాకైతే నచ్చిందని ఇంకా ఆర్డర్ చేశాను. 70 రూపాయలు అనమాట ఇది. ఎందుకంటే ఇంకా ఐస్మండి అయితే బాగుండిద్ది, ఒకవేళ ముందు ఒకటి ఆర్డర్ చేసి చూద్దాం అన్నట్టుగా ఆర్డర్ చేశాను. మీ ఇంక ఇదైతే పర్లా మా బుడ్డిగాడిది అయితే. నాది ఎలా ఉందో చూడాలి. కొడుకు పోతుంది కొరకు మోహన్ అంటే చెమటలు మామూలుగా బేయట్లేదు. ఇది చూద్దాం ఇది ఎలా ఉండిద్దో. ఎందుకంటే ఒకసారి అమెజాన్లో ఆర్డర్ చేస్తే మంచిగానే వచ్చింది. ఇంకా పెళ్ళికి ముందు అనేది ఫ్లిప్కార్ట్ అనమాట. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి టాపులు. ఆర్డర్ చేస్తే సిల్కీగా వచ్చింది, కానీ డబ్బులు మొత్తం మీద డబ్బులు బాగానే పోయినాయి. ఇంకా రిటర్న్ పెడదాం అనుకుంటే ఇంకెందుకులని రిటర్న్ కూడా పెట్టలే. ఈ అన్నయ్యని తీసుకునేటప్పుడు అడిగిన అన్న క్లాత్ బాగాలేకపోతే పెట్టచ్చు పెట్టచ్చు అన్నాడు. చూడాలి ఇప్పుడు దీన్ని సీల్లేసి కానీ. అందుకే నేను అసలు వేస్ట్గా చెంపట్లా దీన్ని. సాయంత్రం మా అమ్మ వచ్చింది. బిడ్డ ఏడుస్తుంది. అమ్మా అమ్మ ఇంక కదిలాడుతున్నా అంటుంది.
నిద్రపోమ్మాయా.
మెత్తగానే ఉంది కొంచెం సిల్కీగా మెత్తగా.
దానమ్మ ఇదిగో గుడ్డ చూడా.
మా నాయనమ్మ చూపిద్దాం. జిప్పు కూడా కాని రావట్లేదు. బాగానే ఉంది కదా. మా నాయనమ్మ చూసి చెప్పింది నాదేమన్నా. ఎట్టుంది?
చిలుక వల్ల గుడ్డ బాల.
బాలా
ప్యాంట్ లేదండి.
ప్యాంట్ మనం చూద్దాం.
ఓ
తొడుగు ఉతుకు పడితే బాగానే ఉండిద్దాం. ఇదిగో ఎట్ట వచ్చింది. చాలా పొడుగు అయింది కదా నాకు ఇది. మొత్తం అయితే ప్యాక్ చేసేసాను నా బుడ్డిగాడి. మా వదిన కొంచెం లైట్గా సిల్క్ కలిసింది అనమాట. కాటనే కొంచెం లైట్గా సిల్క్ ఉంది, అంటే మరీ అంతగా లేదు, జస్ట్ గుడ్డే. మీషోలో అయితే ఎట్ట వచ్చిందంటే 300 అండి. భలేగా ఉన్నాయి అనమాట. ఇంకా ఇబ్బంది పడతానని చెప్పేసి తీసుకున్నాను. మా బుడ్డిగా డ్రెస్ కూడా చూశారు కదండి. ఇంకోసారి మమ్మల్ని కూడా రెడీ చేయాలా, ఇంక ఇయ్యనండి డ్రెస్సులు అయితే. ఇంకో డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను. అలానే నన్ను ఒక టీ షర్ట్ కూడా ఆర్డర్ చేసుకున్నాడు. టీ షర్ట్ కూడా బాగానే వచ్చేసింది అండి. ఇగోండి, బ్లాక్ కలర్ టీ షర్ట్ అనమాట ఆర్డర్ పెట్టేసుకున్నాడు, బాగానే వచ్చింది మీషోలో గుడ్డ అయితే. ఇంకా అయితే ఈసారి నేను మా వదిన అయితే ఆర్డర్ చేసుకోవాలండి. అంటే కాటన్ డ్రెస్సులు ఆర్డర్ చేద్దామని చెప్పి ఇద్దరం చూసుకున్నాము. ఇంకా కాటన్ డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసుకోవాలా. ఇంకా వాటిలో కాటన్ క్లాత్ అనేది ఎలా వచ్చిందంటే చూద్దామండి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసిందేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం. మా అమ్మాయి తెగ ఏడు చేస్తుంది స్నానం చేపిస్తుంటే. ఇంకొచ్చేసి సద్దులండి, కోళ్ళు కోసం కొన్నాయి, అస్సలే తింటలేదు ఇవి. వీటిని పిండి వాడుకొచ్చి బూరెలు చేసుకోవచ్చు అంట. మాకెళ్ళి ఒక నాయనమ్మ బాగా చేసిద్ది, బాగా వచ్చినప్పుడు ఆ పని చేయాలా. కోళ్ళు తింట్లో ఒకరి దాకా చీమలు పట్టుకొని పోతుంది, వాటిని కింద వేసిన వాటిని అన్నింటినీ పెద్ద పెద్ద పుట్టలే పెట్టినాయి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసిందేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.